ఈరోజు అనంత పద్మనాభ వ్రతం చేసుకున్నాను. ఇది నేను విజయవాడలో ఉన్నప్పుడు మొదలెట్టాను. అయితే అక్కడ పేపర్లో అడ్వర్టైజ్ చేశారన్నమాట, డబ్బులన్నీ కడితే అన్నీ చేస్తామని. చేసుకుంటే మామూలు పూజని వెళ్ళి చేసుకున్నాను. చేసుకున్నాక తెలిసింది అది కథలో పద్నాలుగు చే మొదలుపెట్టిన తర్వాత పద్నాలుగు సంవత్సరాలు చేయాలని. ఇంకప్పటి నుంచి కంటిన్యూ చేశాను. తర్వాత మొదలుపెట్టిన తర్వాత కొన్ని రోజులకి తిరువనంతపురం అందరం కలిసి ఫ్యామిలీ, అమ్మాళ్ళు, తమ్ముడు, అన్నయ్య అందరూ కలిసి వెళ్తున్నప్పుడు నేను వెళ్ళాను వాళ్ళతో. అప్పుడు నేను చేసుకుంటున్నాను కదా అని అమ్మ ఆ విగ్రహం కొని నా చేతిలో పెట్టిందన్నమాట. స్వామి నా చేతిలో వచ్చాడు. అప్పటి నుంచి ఆ విగ్రహాన్ని చేస్తున్నాను. అది వరకు వాళ్ళు ఇచ్చిన ఫోటోలో చేసేదాన్ని. అయితే ఇది ఈ నేలమాళిగలు తర్వాత బోళ్ళు వజ్రాలు వైడూర్యాలు దొరికినాయి అని తెలిసిన తర్వాతే నేను మొదలు పెట్టని క్రితమే, అదే అక్కడ దొరకని క్రితమే నేను మొదలు పెట్టాను అనమాట. అదిగో స్వామి ఆ విగ్రహంలో చేయించుకుంటున్నాడు స్వామి పూజ. ఇవి చేసుకోవడం చాలా సులువే. ఫస్ట్లో అయితే గుడికి వెళ్ళి చేసుకునేదాన్ని, విజయవాడలో ఉన్నప్పుడు అక్కడికే వెళ్ళి చేసుకునేదాన్ని. తర్వాత సొంతంగా చేసేసుకుంటున్నాను, ఈజీయే. ఫస్ట్లో బూర్లు అన్నీ ఉండేదాన్ని. అంటే ఏదైనా పద్నాలుగు రకాలే చేయాలి అక్కడ. ఇప్పుడు మానసికంగా ఇది ఉపదేశం తీసుకున్నాక అన్ని మానసికంగా పద్నాలుగు రకాలు ఉన్నట్టు ఊహించుకుని నాకు చే ఎన్ని తోచి ఎంతవరకు చేయగలను అంతవరకు చేసుకుంటున్నా. పువ్వులు ఏంటి ఏదైనా పద్నాలుగు రకాలు ఉండాలి. తోరం కూడా పద్నాలుగు ముడులు వేసుకుని పెట్టాలి. తోరబంధన పూజ అని ఉంటది. నెక్స్ట్ యమునాదేవిని ఆహ్వానం చేసి ఆవాహన చేసి యమున తల్లిని ఒక అక్కడ చేసి చేసుకోవాలన్నమాట. అలాగే శేషపానుపులాగా మనం జడ ఎలా అల్లుతాం అలాగా ఏడు పడగలు వచ్చేటట్టుగా అది అల్లి ఆ స్వామి పైన పెట్టాలన్నమాట. దర్భ దర్భ కంపల్సరీ కావాలి, దర్భ ఒకటి తీసుకోవాలి. ఇదంతా ఈ పువ్వులు ఇవన్నీ కూడా మా అపార్ట్మెంట్లో కోసుకున్నాను. అసలు ఇది కోయకూడదు అంటారు, కానీ అది నేను ఉన్నందుకు అనంత పద్మనాభ స్వామికి ఉపయోగపడాలి ఇవన్నీ అన్నట్టు నేను కోసాను. అయితే ఈ అనంత పద్మనాభ స్వామి కథలో అవి పువ్వులు ఏంటి చెట్లు ఏంటి అన్నీ నేను ఉపయోగపడలేదని బాధపడతాయి అన్నమాట. అవి నేను నేను ఉపయోగపడాలి స్వామికనే కోరుకుంటాయి. అలా భావించి నేను నేను ఉన్నాను కాబట్టి నేను కొయ్యాలి. మా అసలు మా మా అపార్ట్మెంట్ అంతా ప్రకృతే చాలా ఉంటుంది. ప్రకృతి అంతా మా ఇంట్లోకి వచ్చేసింది. అక్కడ ఎన్ని కోసుకొచ్చాను ఈసారి. ఎప్పుడు కొనుక్కు తెచ్చుకుంటాం, వినాయక చవితి కూడా కొనుక్కొచ్చుకున్నాం. కానీ ఈసారి మట్టుకి ఎందుకో ప్రకృతి మాత అంతా ఇక్కడే ఉంది కదా, ఇక్కడే కొయ్యాలని అన్ని మా అపార్ట్మెంట్లో చూసారు. పువ్వులన్నీ మా అపార్ట్మెంట్లో అయ్యాయి. ఎక్కడెక్కడో కొనుక్కొచ్చి అవన్నీ ఎవరెవరు తొక్కుని అన్నీ కాదు, ఫ్రెష్ ఫ్రెష్గా చక్కగా కోసుకొచ్చుకుని చేసుకున్నాను. చూసారా అంతాను. అయితే ఇది కథ చెప్పుకుందాం, మిగతా అన్ని షార్ట్లు పెడతాను. తోరం కట్టుకున్నప్పుడు కూడా సంవత్సరం ప్రతి మనకి ఎప్పుడూ ఒంటి మీద ఆ తోరం ఉండిపోద్ది. తోర కట్టుకున్నప్పుడు కూడా శ్లోకం ఉంటుంది. కట్టుకున్నాక మళ్ళీ తోర విసర్జన చేయనప్పుడు కూడా శ్లోకం ఉంటుంది. అది కూడా మీ షార్ట్లు పెడతాను అవి.
మనం తలస్నానం చేసి పూజ శుభ్రంగా మండపాన్ని ఏర్పరచుకోవాలి. అప్పుడు అక్కడ పద్నాలుగు పడగలు గల పద్మనాభుడిని తయారు చేసి అంటే ప్రతిష్ఠించుకోవాలి అసలు అయితే. కానీ మనకు ఉన్నాడు కదా స్వామి, గణపతి పూజ మట్టుకి కంపల్సరీ మన ప్రతి పూజకి. అలాగే పసుపు విఘ్నేశ్వరుని చేసుకుని ఫస్ట్ గణపతి పూజ చేసాకే మొదలెడతాం అన్నమాట. గణపతి పూజ చేశాక నవగ్రహాలని అష్టదిక్పాలకుని తలుచుకుని వాళ్ళకి కూడా పూజ చేసి అక్కడ అక్షంతలేసి నమస్కారం చేసుకోవాలన్నమాట. తర్వాత గంగ యమునమ్మ తల్లిని కల కలుషంలో ఆవాహన చేసి యమున తల్లికి పూజ చేయాలన్నమాట. అదిగో శేష శేషనానుగులా లాగా జడల్లినట్టే అల్లేసి అక్కడ పెడతాను అనమాట. అట్లా చేశాను. అది తోరస్థా తోరస్థాపనను కూడా అలా పెట్టి తోరస్థాపన కూడా చేసి పూజ చేయాలన్నమాట. అక్కడ అట్లా అక్కడ అలాగే శేషపాన్పు కూడా శేషనాగు కూడా పూజ చేయాలి. ఆ కలుషంలోకి యమున యమునా తల్లి వచ్చిందంటూ ఆవాహన చేసి ఆ పూజ చేస్తామన్నమాట. అంతా బాగానే అంతా మనం నేను బుక్ కొనుక్కున్నాను, దొరికింది. అలాగే బుక్ కొనుక్కుంటే దొరుకుతుంది, లేకపోతే మనకి ఇప్పుడు వినాయక చవితి ఎలా పూజలు చేయించేస్తున్నారు అలాగే అనంత పద్మనాభ స్వామి వ్రతం కూడా మనకి యూట్యూబ్లో చెప్పేస్తున్నారు. పీడిఎఫ్లు కూడా దొరుకుతాయేమో, చూసుకుంటే దొరుకుతాయేమో. నాకు బుక్ ఉంది కాబట్టి నేను బుక్లో చూసుకుని చదివాను. అయితే ఈ కథ అయితే ఈ కథలో చాలా మీనింగ్ ఉంటుంది. కథ అంతా కథ మట్టుకు చదువుతాను, మిగతా అన్ని షార్ట్లు పెడతా. అదిగో చూసారా, అనంత పద్మనాభ స్వామి పూజ చేసుకున్నాను, పక్కన లక్ష్మీదేవి కూడా పూజ చేసుకున్నాను. ఏదైనా పద్నాలుగు రకాలు అనుకున్నాం కదా, ఇక్కడ పద్నాలుగు చొప్పున. ఎందుకంటే పద్మనాభ స్వామి మర్చిపోయిన అక్షంతలు కూడా ఎర్రటి అక్షంతలే కావాలి. అక్షంతలు పువ్వులు ఏదైనా ఎరుపు ఎరుపు అయితేనే ఇష్టం ఆయనకి. మన తోరం కూడా నా ఎరుపే. నేను మొలతాడు లాంటిది కట్టుకుంటారు అందరూ, నాకైతే ఊలుతోటి అల్లేసుకుంటాను. ఊలు ఎర్ర ఎర్ర ఊలు కొనుక్కున్నాను. ఆ ఎర్ర దానితోటి నా పద్నాలుగు ముళ్ళు వేసి చేసుకుంటాను ముందు రోజే చేసుకుని అవి కూడా పద్నాలుగు పెట్టాలన్నమాట. పద్నాలుగు పెట్టాలి. అది మనం కట్టుకోవడం వల్ల మనకి ఎప్పుడూ అనంత పద్మనాభ స్వామి మన వెంట వెన్నంటే ఉన్నట్టు మన చేతిని అలా రక్షణ కవచంగా ఉంటాడు అనమాట. ఎప్పుడు ఉంచుకోవచ్చు, మెన్సెస్ ఉంటారు ఎట్లు ఏదైనా పర్వాలేదు అలా ఉంచేసుకోవచ్చు. మళ్ళీ మళ్ళీ స్నానం చేసినప్పుడు మళ్ళీ శుద్ధి అయిపోద్ది కదా. కాకపోతే సంవత్సరం అయిపోయాడు మధ్యలో ఏమైనా పొరపాటుది అయితే తెగిందంటే మళ్ళీ అది చెట్లో వేసేసి మళ్ళీ ఇంకోటి కట్టుకోవాలి. ఎలాగ పద్నాలుగు కట్టు పెడతాం కాబట్టి మళ్ళీ ఇంకోటి కట్టుకోవాలి. అది ఈ రోజు కట్టుకు ఇంకెప్పుడు మన మన చేతిని ఉండిపోద్ది అన్నమాట. అది ఒకటి తర్వాత తోర విసర్జన అని పాత ఇప్పేసేయాలన్నమాట. అట్లా మంత్రం కూడా ఉంటది, అది కూడా నేను షార్ట్ రూపంగా పెడతాను. అలాగే వస్త్రాలు కూడా మనం కూడా ఎరుపు వస్త్రాలే ధరించాలి. తోరమే ఎరుపే కాకుండా అక్షంతలు ఎరుపే, మనం వస్త్రాలు కూడా ఎరుపు రంగు వస్త్రాలు ధరించి పూజ చేసుకోవాలన్నమాట. ఇది చెప్పానో లేదో, దర్భలు మట్టి కంపల్సరీ కావాలి. దర్భలతోటే అలా పె పెడతామన్నమాట. దర్భలతోట దర్భల్లోనే ఆహా ఆవాహన చేసుకోవాలి. వెళ్ళి మా అపార్ట్మెంట్లో ఉంటాయి ఆ దర్భలు కూడా వెళ్ళి కోసుకొచ్చుకున్నాను. అలాగే కుంకుమ పూజ చేసుకుంటాం. లక్ష్మీదేవికి దాంట్లో ఉండదు కానీ కుంకుమ పూజ కూడా చేసుకుంటాం. నెక్స్ట్ అనంత పద్మనాభ స్వామి శ్లోకాలు కూడా కృష్ణుడియే. అక్కడ మన తిరుప్పావైలో చదువుతాం కదా, తిరుప్పావైలో ఏది చెప్తాం కృష్ణుడి ఆ శ్లోకాలు చెప్పి నూట ఎనిమిది సార్లు పూజ చేసుకుంటాం అన్నమాట ఇక్కడ.
ఆ తోరాన్ని స్థాపన చేసినప్పుడు కూడా తోరానికి పద్నాలుగు ముళ్ళు కదా, పద్నాలుగు ముళ్ళకి పద్నాలుగు శ్లోకాలు ఉంటాయి. ఆ శ్లోకాలతో పూజ చేయాలన్నమాట. అది కూడా ఒక షార్ట్ లా పెడతాను. ఇప్పుడు దీంట్లో అయితే ఒక కథ వరకే చెప్తే మనం అసలు ఎట్లాగా విధానం అని చెప్పుకుంటే అందరూ చేసుకోవచ్చు. ఇది దీనివల్ల మనకి ఎప్పుడు కూడా దేని ఏ లోటు లేకుండా ఎప్పుడు అనంత పద్మనాభ స్వామి మనకి ఎప్పుడు అండ ఉంటాడన్నట్టు విశ్వాసం అన్నమాట. నిజంగానే అంతే. అంత అలా అలా చేసుకోగా చేసుకోక ప్రతిదీ చేసుకోగానే నేను ఎదిగి మంచి సిద్ధ విద్య దొరికింది నాకు. ఆ తోర పూజ అన్ని చిన్న చిన్న షార్ట్లా పెడతాను. కథ అయితే పెద్దది కాబట్టి కథ వరకు దీంట్లో చదువుతాను. ఈ కథలు కూడా మనకి దానివల్ల చాలా ఉపయోగం అన్నమాట. మనం ఎలా ఉండాలి ఎలా ఉండకూడదు అని వివరంగా చెప్తారు. ఈ పూజ అయిపోయాక కూడా పంతులు గారికి దక్షిణ ఇవ్వచ్చు, దక్షిణ ఇవ్వాలి. అందుకనే నేను గుడికి వెళ్ళాను. మా మా ఫస్ట్ మటుకి మా ఆంజనేయ స్వామి ఇక్కడ చిన్న కింద ఉంటాడు. ఆంజనేయ స్వామి ఆంజనేయ స్వామి దర్శనం చేసుకోవద్దు, నాకు ఇంకైతే ఉండదు. అక్కడ దర్శనం చేసుకుని శివాలయానికి వెళ్ళి అక్కడ వెంకటేశ్వర స్వామి గుడిలో ఆయనకి పంతులు గారికి ఎలాగ శనివారమే కాబట్టి బాగా అలంకారం చేశారు చూసారా. అక్కడ దక్షిణ ఇచ్చి ఆయనకి నమస్కారం పెట్టి దీవించుకున్నాను. శివాలయం దగ్గరే కాబట్టి చక్కగా వెళ్ళి వచ్చేసాను అనమాట. అక్కడే ఆంజనేయ స్వామి ఉంటాడు, అదిగో ఆంజనేయ స్వామి, శివుడు, అందరూ, పార్వతీదేవి, నెక్స్ట్ సంతోషి మాత అందరూ ఉన్నారు. అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకుని ఆ స్వామి అనుగ్రహం తీసుకుని ఇంటికి వచ్చేసి అప్పుడు ప్రసాదం అయితే తిన్నానట. ఈ రోజు నిమజ్జనం చేసేస్తారు కదా వినాయకుడిని. ఈ రోజు ఈ రోజు నిమజ్జనం రోజునే అనంత పద్మనాభ స్వామి వస్తుంది. ఈ రోజు సాయంత్రం రోజు నిమజ్జనం చేసేస్తారంట. అందుకని మళ్ళీ ఒక రోజు మళ్ళీ వెళ్తాకుండదు కదా అని రోజు హడావిడి కదా వినాయక చవితి గురించి.